ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకులుగా, స్వాతంత్రోద్యమ నాయకులుగా జాతికి భోగరాజు పట్టాభి సీతారామయ్య సేవలు అజర అమరమైనవని వక్తలు కొనియాడారు. tirupati శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడవీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు భోగరాజు పట్టాభి సీతారామయ్య 65వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం నిర్వాహకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి అధ్యక్షులు గుండాల గోపినాథ్ రెడ్డిల సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఆంధ్ర బ్యాంకు విశ్రాంత ఉద్యోగి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగువారి కోసం ఆంధ్ర బ్యాంకు స్థాపనకు భోగరాజు పట్టాభి సీతారామయ్య చేసిన కృషిని, స్వాతంత్రోద్యమ కాలంలో జాతికి వారు అందించిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసమూర్తి, సుబ్రహ్మణ్య యాదవ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రా బ్యాంక్ వ్యవస్థాపకులు డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి 65వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో స్థానికులకు మరియు గ్రామీణ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు, అలాగే రాయలసీమ రంగస్థల కళాకారులు శ్రీ గోపీనాథ్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందం. పట్టాభి సీతారామయ్య గారు దేశానికి రాష్ట్రానికి చేసిన ఎనలేని సేవలకు గుర్తింపుగా ఈరోజు వారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం.
అమిరా శ్రీనివాసరావు. నేను గతంలో ఆంధ్రా బ్యాంకులో 38 సంవత్సరాలు ఉద్యోగం చేసి పదవీ విరమణ చేశాను. 2020 సంవత్సరంలో డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మా బ్యాంకును స్థాపించారు. ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు. ఆయన మహాత్మా గాంధీ యొక్క అనుచరుడు. ఆయన మహారాష్ట్ర గవర్నర్గా కూడా పనిచేశారు. దేశం యొక్క ఆర్థిక స్వావలంబన కావాలి అనే ఆలోచనతో ఆయన ఆంధ్ర బ్యాంకును స్థాపించారు. అది పలు శాఖలతో విస్తరించింది. తర్వాత దాన్ని 2020 సంవత్సరంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దాన్ని కార్పొరేషన్ బ్యాంక్తో సహా యూనియన్ బ్యాంక్లో దాన్ని మెర్జ్ చేసినందువల్ల ఇప్పుడు Andhra bank Union Bank of ఇండియాగా రూపాంతరం చేయబడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. వారి చిరస్మరణీయులు.